మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. తెలుగునాట పెద్ద పండుగ అంటే తప్పకుండా Sankranti. మిగతా పండుగల్లాగా తిథులతో దీనికి సంబంధం లేకపోయినా, ప్రత్యేకించి ఏ దేవుడిని ఈ సందర్భంగా కొలుచుకోకపోయినా సంక్రాంతికి ఉండే ప్రత్యేకతలే వేరు. కీడు పండుగ భోగి. భోగిని కీడు పండుగ అంటారు. చలికి పరాకాష్ఠగా నిలిచే దక్షిణాయపు చివరి రోజైన భోగితో మన ఇంట్లో ఒంట్లో ఉన్న కీడంతా తొలగిపోతుందని నమ్ముతారు. దీనికి సూచికగా పాతబడిన జీవితాన్ని భోగి మంటల్లోనూ, ఒంట్లో పేరుకున్న దిష్టిని భోగి పండ్లతోనూ తొలగిపోయినట్లు భావిస్తారు. గొబ్బెమ్మల పండుగ. గోపి అన్న మాట నుంచి గొబ్బెమ్మ వచ్చిందంటారు. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని వివాహమాడిన గోదాదేవికి ప్రతిరూపంగా ధనుర్మాసమంతా ఇంటి ముంగిట గొబ్బెమ్మలను నిలుపుతారు. కుదరకుంటే కనీసం sankranti రోజుల్లో అయినా వీటిని ఉంచి వాటి చుట్టూ తిరుగుతూ గోబి పాటలు పాడతారు. గోమయంతో చేసిన గొబ్బెమ్మలు ప్రతిమలుగానే కాదు, ఈ కాలంలో విజృంభించే క్రిమి కీటకాలను ఇంట్లోకి రానియకుండా కూడా కాపాడతాయి. అల్లుళ్ల పండుగ. అల్లుడిని పిలిచి అతనికి తగిన మర్యాదలు చేయాలంటే చేతిలో కాస్తో కూస్తో ధనధాన్యాలు ఉండాలి. అలాంటి శుభ సమయం Sankranti. వ్యవసాయం మీద ఆధారపడిన మన దేశంలో అల్లుడికి కావలసిన పంచభక్ష్యాలు అందించేందుకు, కళకళ్లాడే పల్లె వాతావరణంలో కలియ తిప్పేందుకు సంక్రాంతికి మించిన ముహూర్తం ఏముంటుంది? దేవతల పండుగ. ఉత్తరాయణం నాడు మేల్కొనే దేవతలకు ఆహ్వానం పలుకుతూ గాలిపటాలను ఎగురవేయాలట. కానీ దీని వెనుక లౌకిక కారణం కూడా కనిపిస్తుంది. సంక్రాంతితో మొదలవుతున్న ఉత్తరాయణంలో ఉష్ణోగ్రతలు నలుగురు సరదాగా కలిసి గాలిపటాలను ఎగురవేసుకునేందుకు అనువుగా ఉంటాయి. గాలి కూడా మరీ తీక్షణంగా ఉండదు. దాంతో అప్పటి వరకు పొలం పనులలో పడిన వారంతా కాస్త సేద తీరేందుకు వీడియో గేమ్స్, టీవీలో సినిమాలను మించిన కాలక్షేపం ఈ గాలిపటాలే. పక్షులకు పండుగ. కోతలు పూర్తయిన తర్వాత రైతులు కొన్ని ధాన్యపు గింజలను తీసి ఉంచుతారు. వీటిని ఇళ్లకు ఉన్న చూళ్లకి వేలాడదీస్తారు. అవి ఆ ఇంటి చుట్టుపక్కల తిరిగే పక్షుల కడుపుని నింపుతాయి. తనకు పుష్కలంగా ధాన్యం లభించే సమయంలో అందులో తోటి జీవులకు కూడా కొంత వాటాని అందించడం వెనుక ఎంత ఔన్నత్యం దాగి ఉందో కదా. ముగ్గుల పండుగ. Sankranti అంటే గుర్తుకు వచ్చేది ముగ్గులే. ముగ్గులని బియ్యంతో చేస్తే అవి చిన్న చిన్న జీవులకి ఆహారంగా నిలుస్తాయి. ఒకవేళ సున్నపు రాయి అంటే రాతి ముగ్గుతో ముగ్గులు వేస్తే గాలిలోని విషవాయువులను పీల్చుకుంటాయి. ఆడవారికి ఒక వ్యాయామంలాగా, వారి సృజనకు ఒక ప్రాంగణంగా, చలికాలంలో బద్ధకాన్ని వదిలించే పనిగా ఇలా sankranti ముగ్గుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
పిండి వంటల పండుగ. కొత్త బియ్యంతో అన్నం వండుకుంటే అజీర్ణం చేస్తుంది. కాబట్టి చేతికి వచ్చిన ధాన్యాన్ని పిండి వంటలుగా చేసుకుంటే వాటి వల్ల అజీర్ణం చేయదు. పైగా ఆ భగవంతునికి కృతజ్ఞత చూపినట్లవుతుంది. అందుకే ఈ కొత్త బియ్యానికి కొత్త బెల్లాన్ని జోడించి అరిసెలో pongal లో వండుకుంటారు. లేదా బియ్యపిండితో సకినాలు చేసుకుంటారు. పెద్దగా నూనె లేకుండా బియ్యంతో చేసే అరిసెలు, సకినాలు ఎన్ని తిన్నా తేడా చేయదు. పశువుల పండుగ. sankranti మర్నాడు వచ్చే కనుమని పశువుల పండుగ అంటారు. తమకి పంట పనులలో సాయపడినందుకు కృతజ్ఞతగా రైతులు ఈ రోజున పశువులను పూజించుకుంటారు. వాటికి స్నానాలు చేయించి బొట్లు పెట్టి దండలు వేసి ముద్దు చేస్తారు. కొమ్ములకి ఇత్తడి తొడుగులు దగ్గర నుంచి కాళ్లకి చిరుగజ్జల వరకు మనస్ఫూర్తిగా వాటిని అలంకరించుకుంటారు. పెద్దల పండుగ. sankranti రోజున పితృదేవతలకు తర్పణాలను అందించే ఆచారం ఒకటి ఉంది. అప్పటి వరకు దక్షిణాయనంలో సంచరించిన పితృదేవతలు ఉత్తరాయణం కాలంలో మనల్ని వీడి పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి వీరికి వీడుకోలు పలుకుతూ తర్పణాలను అందించాలని అంటారు. తిథులతో సంబంధం లేకుండా పితృదేవతలకు తర్పణాలు వదిలే అతి కొద్ది సందర్భాలలో sankranti ఒకటే. బొమ్మల పండుగ. sankranti వస్తుందంటే చాలు పిల్లల సంబరానికి అంతు ఉండదు. అప్పటిదాకా మూలమూలలా దాచుకున్న బొమ్మలన్నింటినీ వెలికితీసి బొమ్మల కొలువులో పేర్చి మురుసుకుంటారు. వీటిని ఎడాపెడా కాకుండా సంప్రదాయబద్ధంగా ఓ పద్ధతిలో పేర్చేందుకు పెద్దలు సాయపడతారు. ఇలా బొమ్మల కొలువు కోసం కొనుగోలు చేసే వస్తువులతో ఏటికొప్పాక, కొండపల్లి వంటి బొమ్మల కళాకారులకు జీవనోపాధి లభిస్తుంది. బొమ్మల కొలువుకి పిలుచుకునే పేరంటాలతో అనుబంధాలు వెల్లివిరుస్తాయి. పేరుకి ఈ పేరంటం పెద్దలదైనా ఇందులో పెత్తనమంతా పిల్లలదే. ఇంతేనా, sankranti నాడు హరిదాసులు, గంగిరెద్దులు, నదీ స్నానాలు, రేగుబండ్లు, బంతిపూలు ఇలా చెప్పుకుంటూ పోతే sankranti పండుగ ఒక పండుగతో కాదు, 100 పండుగలతో సమానమనాల్సి వస్తుందేమో.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.